హాయ్ అండి, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ ఛానల్ అందరు సపోర్ట్ చేయండి. వాళ్ళ వీడియో ఏంటంటే తీపి బోండా తయారీ విధానం చూపిస్తున్నాను. బెల్లం అయితే ఇదిగో ఇలా ముందు మెత్తగా నలగొట్టుకున్నానండి. నేను అర కేజీకి తక్కువ తీసుకున్నాను బెల్లము. కేజీ పిండికి తీపి ఎక్కువ తినే వాళ్ళు అయితే అర కేజీ తీసుకోండి. ఇదిగో కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను, ఒక స్పూను. ఉప్పు మాత్రం ఎక్కువ వేయొద్దండి, ఒక స్పూన్ సరిపోయిద్ది. ఎందుకంటే ఎందుకంటే స్వీట్ కాబట్టి ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఇలా వాటర్ పోసి కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. ఒకసారిగా వాటర్ పోసి కలుపుకోవద్దు. ఇలా వాటర్ పోసి కొంచెం కొంచెంగా మనకి ఎంత వాటర్ అయితే పిండికి సరిపోయిద్దని కలుపుకోండి. ఇలా కొద్ది కొద్దిగా పోసి కలుపుకొని మళ్ళీ సాలకపోతే మనకి వాటర్ సాలలేదంటే మళ్ళీ కొంచెం పోసి కలుపుకోవాలండి. నేనైతే ఇలా కలిపి కొంచెం సేపు అయితే పక్కన పెడతాను. ఎందుకంటే పిండి మెత్తగా నానితే మనకు బోండాలు అనేది బాగా వస్తాయండి. కలిపి నేనైతే పక్కన పెట్టుకుంటున్నాను. గంట కానీ అరగంట కానీ పెట్టుకోండి. ఇప్పుడు ఇదిగో కలిపి పెట్టుకున్న పిండి అయితే ఇది ఇలా ఉంది. ఇలా కలిపి పెట్టుకోవాలి. అలా కలుపుకుంటే బోండా వేసుకొని బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది నాకు. ఇప్పుడు నేను వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే బాగా వస్తాయండి. మీరు వేసేటప్పుడు చేతికి కొంచెం తేమ చేసుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. మనకి వేసుకొని పిండి జారిపోయిద్ది జారుడుగా. అందుకనే నేను చెయ్యి అయితే తేమ చేసుకుంటానండి. వేయటానికి మనకి ఈజీగా ఉండిద్ది. ఇలా వేసుకున్నవి చిన్న పిల్లలకి రెండు మూడు రోజులు ఉంచి పెట్టచ్చు, స్టోర్ చేసుకొని. షుగర్ ఉన్న వాళ్ళైనా తినొచ్చు, ఎందుకంటే బెల్లం వేసాం కదా అందులో, ఏం కాదు. ఇలా వేసుకోవాలి అన్నీ. ఇలా వేసుకొని మనకు అన్నీ గోల్డ్ కలర్ వస్తాయి కదండి. గోల్డ్ కలర్ వచ్చిందాక ఉంచుకొని తర్వాత మనం ఇలా తిప్పుకోవాలి. వేసిన తర్వాత ఇటువైపు అటు, అటువైపు ఇటు మాడిపోకుండా గోల్డ్ కలర్ వచ్చిందాక ఉంచుకొని తర్వాత తీసి పక్కన వేసుకోవాలండి మనం ఇంకో దాంట్లో. చూడండి ఇలా వచ్చినాయి నేను వేసుకున్నవి అయితే చూడు ఎంత బాగున్నాయో. మీరు కూడా అలాగే చేసుకోండి. ఇది ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో కూడా చెప్పండి, ఎంతమంది ఇలా చేసుకుంటారో. నా కాడికి సుస్మిత అయితే ఇంకా చాలా బాగా చేసిద్ది. ఇవైతే నాకు అంతగా రా రావు. సుస్మిత అయితే చాలా బాగా చేసిద్ది. ఇదొకటి మాత్రం చాలా బాగా చేసిద్ది తను. సేమ్ హోటల్లో ఎలా చేస్తారో అలా చేసిద్ది. ఇది ఈ రంగు వచ్చిన దాకా ఉంచుకోవాలండి. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను అవి అవన్నీ. తను చాలా పర్ఫెక్ట్గా వేసిద్ది అనమాట, బాగుంటాయి తను చేసినవి. ఇదిగో అన్నీ చేసుకున్నాను నేను. చేసుకున్న తర్వాత అయితే ఇదిగో ఇలా వచ్చి నాకు కాలుతున్నాయండి. ఇదిగో ఇలా గుల్ల గుల్లగా ఉన్నాయి చూడండి, లోపల అంతా బాగా ఉడికిపోయి. నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి అందరూ. ఓకేనా, బాయ్ అండి.